మనం ఇలాంటి నాయకుల్ని ఎన్నుకున్నందుకు చాలా గర్వపడాలి. అదేవిధంగా మనకి ఏదైనా సమస్యలున్నా కూడా మనం వెళ్ళి పడిగాపులు కాసుకొని ఎవరినో రిక్వెస్ట్ చేసుకొని గంటల తరబడి వేచి ఉండి అయ్యో ఈ మనం గెలిపించుకున్నాం కానీ ఇలాంటి నాయకుడిని మనం కలవలేకపోతున్నాము అనేటటువంటి బాధ లేకుండా మన దగ్గరికే వచ్చి మన సమస్యలు కనుక్కుంటున్నారంటే మనం ఇలాంటి నాయకుడిని ఎన్నుకున్నందుకు చాలా చాలా గర్వపడుతున్నాము. మా కేఎస్సీ అపార్ట్మెంట్ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్ మీకు.
ఎలక్షన్స్ ముందుకు మాట ఇచ్చి మేడం గారు వచ్చి మాట ఇచ్చారు. మేము ఎలక్షన్స్ లో గెలిచిన తర్వాత మళ్ళా ఇక్కడికి వచ్చి మీ ముందు కనబడి మీ సమస్యల్ని పరిష్కరిస్తాము అని చెప్పి ఆ మాట నిలబెట్టుకొని మళ్ళా ఇక్కడికి రావటం మాకు అందరికీ చాలా చాలా సంతోషకరంగా ఉంది.
లో మనం ఉండే నియోజకవర్గం ఫస్ట్ వచ్చింది. దానికి ముందుగా మన శ్రీధర్ రెడ్డి గారికి అభినందనలు. ఆయన అనుకున్నటువంటి పెద్ద సైన్యం వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు. చెప్పిన మాట మేడం గారు చెప్పినట్టుగా చెప్పిన మాట నిలబెట్టుకోవడంలో కానీ ఎప్పుడు కూడా ముందుండేటువంటి మా బ్రదర్ అంటే మా కాలేజీలో మా సీనియర్ అన్న, అప్పటి నుంచి ఖచ్చితంగా ఏదైనా ఒక సమస్య అనుకుంటే అది తెలియదాకా నిద్రపోడు, నిద్రపోలేడు కూడా. చంద్రబాబు నాయుడు చెప్తుంటాడు నేను నిద్రపోను నిద్రపోలేనని. దానికి అంతకంటే ముందుగానే నిద్రపోలేడు, నిద్రపోడు. ఈ మధ్య మేము సజ్జాపురంలో పనిచేస్తాం. పనిచేస్తే అక్కడ ఆ పిల్లలు వచ్చారు. ఏడకి వచ్చారంటే, ఏడకి వచ్చారా ఏం పరిస్థితి అంటే మేము శ్రీధర్ రెడ్డి ఆఫీస్కి పోయి వస్తున్నాం అంటున్నాడు. వాళ్ళు చిన్నపిల్లలే, ఇంక వాళ్ళు పెద్ద రాజకీయం ఎంత కాబట్టి లేదు, అంతా ఒక 20 డిగ్రీ చదువుతున్నారు పిల్లలు. మేము ఆఫీస్కి పోయి వచ్చాము, అంత మాట్లాడొచ్చాము అంటున్నారు. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా చాలా గౌరవిస్తూ అందరి యొక్క సలహాలు తీసుకొని ముందుకు పోబట్టే ఇలా 3 సార్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వారికి మరలా ఒకసారి మన అపార్ట్మెంట్ తరఫున ప్రత్యేక అభినందనలు. మాకు ఒకటే ఒకటి సమస్య, పెద్ద సమస్యలు.
19th వార్డులో ఒక అపార్ట్మెంట్లో ఇష్యూ ఉంది. నీళ్ళ అది కరెంటు కుళాయి కనెక్షన్ ఆల్రెడీ వాడు ఎప్పుడో కట్ చేసుకున్నారు. ఆ బిల్లు అప్పటి నుంచి పడతా వస్తూ ఉంది. వాళ్ళు ఏం కుళాయి వాడటం లేదు. దాన్ని ఎట్ట వైండప్ చేయాలో, వైండప్ చేసే అవకాశం ఉంటే వైండప్ చేయండి. వైండప్ చేయకుంటే కట్టమని వాడు జోలికి రావాకండి, డబ్బులు కట్టమని వాడు జోలికి రావాకండి అంటున్నారు.
అంతవరకు రికార్డు పరంగానే టెక్నికల్ అంశాలు ఏ విధంగా ఉన్నాయి చూసి రికార్డు పరంగానే క్లోజ్ చేయటం. ఒకవేళ ఇన్ కేస్ రికార్డు పరంగా క్లోజ్ చేయలేని పరిస్థితి వస్తే, అంటే ఏదైనా మిస్టేక్ జరిగింది కాబట్టి జనరల్ బాడీ కౌన్సిల్లో పెట్టైనా అనుమతి తీసుకునైనా సరే చేసే ప్రయత్నం ఫస్ట్ అన్న. ఒకవేళ అది కానప్పుడు, ఇన్ కేసు అది కానప్పుడు, సాధ్యం కానప్పుడు ఆ డబ్బులు కట్టమని మీ జోలికి ఎవరు రారు. అదైతే నేను హామీ ఇవ్వగలుగుతాను.
ఎస్పెషలీ శ్రీధర్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే నెల్లూరు స్మాలెస్ట్ స్కాలర్ స్కూల్లో పెట్టిన మూడో రోజే ఆయన అవసరం పడ్డదండి నాకు. నేను స్కూల్ ఇనాగరేషన్ అయింది, మూడో రోజు స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు వచ్చి లక్షలు ఆర్జిస్తున్న స్మాలెస్ట్ స్కాలర్స్ అధిక ఫీజులు అంటే కోటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి సన్ సునీల్తో ఫోన్ చేస్తే ఆ రోజు అది మా స్కూలు, దాని జోలికి వెళ్ళొద్దు అని చెప్పారు. ఈ రోజు దాకా ఆ మాట.